ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం తొమ్మిదవ అధ్యాయం. ప్రేమ. అంతా ప్రేమమయం అన్నదొక సినిమా పాట. నిజమే, సినిమాలోనూ, పోస్టర్ల మీద, వీక్లీలలోనూ, నవలల్లోనూ, ఇంగ్లీష్లోనూ, తెలుగులోనూ అంతటా ఎక్కడ చూసినా ప్రేమగోలే. ఈనాటి యువతీ యువకుల ఆరాధ్య దైవాలు వివిధ చిత్రాలలో వివిధ జంటలుగా ప్రేమను నటించిన సినీతారలే. వారి సుప్రభాతాలు రేడియోలోని ప్రేమ పాటలు, వారి సంధ్యావందనం బాత్రూంలోని కూనిరాగం. కాలేజీల్లోనూ స్కూళ్లలోనూ చదివే పనిచేసే యువతీ యువకుల మనసులో అటువంటి ప్రేమ కోసం అన్వేషిస్తూనే ఉంటారు. బయటపడడానికి సాహసించవచ్చు, సాహసించకపోవచ్చు. ఈ సినిమాలు కథలు చదివి వాళ్ళలా చెడిపోతున్నారని పెద్దలు కళ్ళెర్ర చేస్తారు. యథార్థంగా ఈ యువకులంతా చేసేది ప్రేమ కోసం అన్వేషణ. ఆ అన్వేషణలో ఈ సినిమాలు కథలు మించినది జీవితంలో కనిపించక వీరి గొడవలో చిక్కుకుపోతారు. ఇది ఎవరూ అర్థం చేసుకోరు. రవీంద్రనాథ్ ఠాగూర్ తన కథ హోమ్ కమింగ్లో పతిక్ గురించి ఏం వ్రాస్తాడో అదే ఈ యువకుల గురించి నిజం. వయస్సును బట్టి చేసే గోల మారుతుంది అంతే. యువకులే కాదు, జీవితంలో బాగా అనుభవాన్ని గడించిన వారు కూడా ఇలాగే ప్రేమ కోసం అన్వేషిస్తుంటారు. ఎక్కువ మంది అది దొరకక జీవితంలో ప్రేమ అనేది కేవలం కల్పితం అయిన స్వప్నమేనని, అవసరము కామము కానిది ప్రేమనేది లేదనే నిస్పృహకు గురి అవడం వల్ల వారికి ప్రేమించే శక్తే లేకుండా పోతుంది. సంఘంలో ఇలాంటి వారే ఎక్కువ మంది ఉంటారు. అందుకే చాలామందికి జీవితం పట్ల పుట్టాం గనుక చావలేం కనుక బ్రతుకుతున్నాం, ఎట్లాగొట్లా బ్రతకడమే జీవిత లక్ష్యం అన్నట్లుంటుంది. కుటుంబం, బిడ్డలు ఒక గుదిబండగా తయారై జీవితం అంటే పిరికితనం ఏర్పడి భారం అనిపిస్తుంది. వివాహం అయి నలుగురైదుగురు బిడ్డలు పుట్టిన ఏ వ్యక్తిని అడిగినా ఏదో మొదట్లో ఒకటి రెండు సంవత్సరాలుండే సుఖం కోసం జీవితాన్ని బాధలకు బాధ్యతలకు అమ్ముకోవడమే వివాహం అంటే అంటాడు. అలా అనని వారు చాలా అరుదు. జీవితం ఎంత చిత్రమో ఆశ్చర్యకరమైనదో అన్న విషయమే గుర్తురాదు వీరికి.
ఇన్ని కోట్ల మానవుల్లో ఎన్నో కోట్ల కోట్ల జీవకణాలుగా అసంఖ్యాకమైన వివిధ పదార్థాల అణువులు వాటి ధర్మాన్నవి నిర్వర్తిస్తూ ఈ అణువుల సముదాయమైన ఈ మానవునిలో చైతన్యంగా ఆలోచన, ప్రేమ, ఆశ్చర్యం లాంటి భావాలుగా పరిణమించి జాతిని నిలిపే సంతతిని ఉత్పత్తి జరుపుతూ ఒక కాల పరిణామం తర్వాత ఎక్కడి అణువులక్కడ తొలగిపోయి మృత్యువుకు కారణం అవడం ఎంత ఆశ్చర్యం! ఈ అణు సముదాయం అయిన ఈ మానవుడు తన మేధతో ఎన్నో సాంఘిక రాజకీయ ధర్మాలను నెలకొల్పుకొని జీవించడం, శాస్త్ర పరిజ్ఞానాన్ని సాధించి ఈ సృష్టితత్వాన్ని అర్థం చేసుకోవడం, ఇంత జగత్తులోని చైతన్యవంతములు జడములు అయిన ఇంత ప్రకృతిని అర్థం చేసుకోవడం ఎంత ఆశ్చర్యం! ఇటువంటి అణు సముదాయాలలో తనూ ఒకటై కొంతకాలం ఈ విచిత్ర నాటకరంగం మీద పాత్ర వహించడం ఎంత ఆనందదాయకం! ఈ శరీరంలోని అణు సముదాయం విడివడి మనం అనేదేది మిగలకుండా పోయే లోపల మనకు కలిగిన ఈ విచిత్ర అనుభూతిని ఆనందించలేక మూలుగుతూ, ఏడుస్తూ, భయపడుతూ, మోసం చేస్తూ, మోసపోతూ, ఇంత మహత్తరమైన జీవితం మీద విసుగుతో, జుగుప్సతో బ్రతకడం ఎంత అవివేకం! మరి తిరిగి ఈ అవకాశం లభిస్తుందో లేదో తెలియనప్పుడు లభించిన ఈ అవకాశాన్ని ఆనందంతో, తృప్తితో, ప్రేమతో నింపుకోలేని ఈ జీవితాలను చూస్తుంటే ఎంతో జాలివేస్తుంది. ఈ జీవితాన్ని సంతోషంతో గడపడం అనేది ఒక కళ, ఒక పరిజ్ఞానం. అందులోని సులువు సూత్రం తెలియకపోతే జీవితం భారం అవుతుంది. తెలిస్తే ఎంతో తమాషాగా గడుస్తుంది. ఆ తెలిసిన వాడి సాంగత్యంతో ఎన్నో జీవితాలు విద్యుత్ దీపాలతో, ట్యూబ్ లైట్లతో వెలిగే భవంతుల్లా ఒక్కసారిగా కాంతిమయం అవుతాయి. ఈ సూత్రమే ప్రేమ అంటే. ఈ సూత్రం తెలిస్తే హోటళ్ళు, సత్రాలు కూడా స్వంత ఇళ్ళుగా మారతాయి. తెలియకపోతే స్వంత ఇళ్ళు సత్తర్లా సత్తరువుల్లా, హోటళ్లలా, అనాథ శరణాలయాల్లా తయారై అందులో నివసించేవారు అనాథల్లా బ్రతుకుతారు. ఎంత వ్యత్యాసం! తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.